ఇది నాలుగు ఎకరాలు, ఇది ఆరున్నర ఎకరాలు, పదిన్నర ఎకరాలు.
పదిన్నర పదిన్నర ఎకరాలు.
పదిన్నర వేసారా, ఇంకేమైనా ఎక్కువ వేసారా?
లేదు, మిరపేసినా మాది వింటే మా చెల్లెలు వాళ్ళకి నాలుగు, అక్కడ కింద ఒక నాలుగు.
ఇప్పుడు లాడియా స్ప్రే చేసిన రోజులు అవుతుంది.
అదే లాడి వేసిన దానికే మాకు బాగా చేసిన దానికే రెండో తూర్లు వేసినాము.
రెండోసారి కూడా స్ప్రే చేసినారా?
రెండో తూరు ఈ దేశానికే నేను వేసిండే.
అంటే మధ్యలో ఏమైనా గ్యాప్ ఇచ్చినారా, కంటిన్యూగా కొట్టినారా దానికి?
ఆగా మా మా పిల్లడు వస్తాడు, మాట్లాడతాడు.
నమస్తే నమస్తే అన్న.
మీరు మాట్లాడండి మీరు.
లేదు లేదు బా అంగల్లా
పోనీ అది కాదు, మీకు ఎట్లా అనిపించింది మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
బాగా కనబడింది దానికి నేను రెండు దీనికి ఏమంటే చాలా ముద్ర వస్తుంది.
అంటే ఏమేం తేడాలు గమనించినారు?
ఎక్కువ నల్ల ఇదేమంటే ఏమంటారు, నల్లదే ఇది వస్తుంది కదా, తెలుగులో మాట్లాడచ్చా, గోధి మైట్స్ అన్ని వస్తూ వస్తుంది.
కొనలు మారడమా? ఎర్రనల్లి
గోధి మైట్స్
గోధుమ మైట్స్.
ఎర్రనల్లి.
ఇది ఒಳಗ ఇది కుడి తినేది వస్తుంది. అది దానికి తక్కువైంది.
ఓకే,
ఒక రకం బాగా కనబడదానికి రెండు తూర్లు వాడినాం మనం.
రెండు తూర్లు వాడినారు.
రెండు తూర్లు శానికి లేదు లేదు లేదు, రెండు తూరు మీద మీద ఐదు దినాలకు ఒకటి, ఐదు దినాలకు ఒకటి రెండు తూర్లు వేసినాము.
వరుసగా వాడినారా, మధ్యన వేరే మంది ఏమైనా కొట్టినారా?
మొదట ఐదు దినాలు అయినాక తిరిగి వేసినాము.
క్లీన్ అయిపోయిందా మొత్తం?
ఇట్లా కనబడుతుంది ఒక రకం, నాకు పర్వాలేదు అంటాను.
చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ముందుకు పదండి. మరి మిగతా రైతులు చెప్పినారా మరి?
రైతులు చెప్తే మాకంటే బుద్ధివంతులు ఉంటారు. ఆ మనమే మనమేం బుద్ధివంత
ఇగో క్లీన్ అవుతా ఉంది ముదురు చూడండి, ఇక్కడ క్లియర్ గా వస్తా ఉంది.
అదే దేనికన్నా కింద కొట్టినాను, దానికి ఇంకా ఎక్సలెంట్ వచ్చింది అది రిజల్ట్.
ఇంకా ఎక్సలెంట్ వచ్చిందా? ఓకే.
ಚಿಗುರೆಲ್ಲ ಈ ತರ ಮುದುರ್ಕೊಂಡ್ಬಿಟ್ಟಿರ್ತದ.
ముదురుకొని చిగురు బాగా అయింది.
నెక్స్ట్ మెటోజ్ మెల్టోర్ అని చెప్పేసి వస్తుంది ఒకటి ఎస్ఎస్బి క్రాప్ కేర్ లో, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎంత పెద్ద ముదురున్నా పోతుంది, పై ముడత కింది ముడత పోతుంది, ఎర్రనల్లి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోద్ది, తామర పురుగు కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోద్ది, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఏమంటే ఇట్లా చిగురు వచ్చి కొంచెము
చెప్పండి.
ఇట్లా ముందు వాడినాక ఇట్లా ఎగురు ఏమంటే కొంచెము గ్రీన్ ఎక్కువ వస్తుంది.
గ్రీనిష్ గానే రావాలి కదా మనకి అది
గ్రీన్ ఎక్కువ వస్తుంది, నల్లగా కూడా లేదు సేను, గ్రీన్ కొంచెం ఎక్కువ వచ్చింది.
వస్తుంది. మీరు టూ టైమ్స్ స్ప్రే చేసినారుగా.
సేను పెరుగుతుంది, సేను పెరిగేది ఇట్లా లాక్ లాక్ ఎక్కడ ఎట్లా వచ్చినవి ఇట్లా మాత్రం వచ్చింది అప్ప లాడియాకి.
ఓకే. లాడియాకి సాటిస్ఫై మీరు?
మనము కొంతమంది
సాటిస్ఫై అయినారు కదా, ఓకే, హ్యాపీ కదా?
మనకేమే నచ్చింది, మంది మంది వాళ్ళకి నచ్చాలి కదా, మాకేం నచ్చింది సేను.
మీకు నచ్చ అది రైట్.
విత్ ఇన్ ఫోర్ డేస్కి రిజల్ట్ వస్తుంది ఇది.
నాలుగు దినాలు వేసినాక ఆ రిజల్ట్ బాగా కనబడుతుంది.
ఓకే.